పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కొండపైన డీ గ్యాంగ్ ఇంకా కూడా తిష్ట వేసి ఉంది. డీ గ్యాంగ్ అంటే పొరపాటున దావూద్ గ్యాంగ్ అనుకోబోతారు. ధర్మారెడ్డి గ్యాంగు. ధర్మారెడ్డి హయాంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పెత్తనం చెలాయించారో, ఎవరైతే దళారీతనం నిర్వహించారో ఆ గ్యాంగ్ ఇంకా కూడా తిరుమల కొండపైన ఉండి దళారీతనానికి పాల్పడుతూ ఉంది. విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. టికెట్లు అమ్ముకొని బాగా సొమ్ములు చేసుకోవడానికి అలవాటు పడినటువంటి ఈ డీ గ్యాంగ్, ధర్మారెడ్డి గ్యాంగ్ ఆటలు ఇకపైన సాగనివ్వము. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈ డీ గ్యాంగ్కి. కొందరు ఉద్యోగస్తులు కూడా డీ గ్యాంగ్లో సభ్యులుగా ఉన్నారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన యొక్క పైరవీలతో ఈ డీ గ్యాంగ్, ధర్మారెడ్డి గ్యాంగ్లో సభ్యులుగా చేరి టికెట్లు అమ్ముకున్నటువంటి గ్యాంగ్ కొండపైన తిష్ట వేసి ఉంది. నేను ఒకటే చెప్తున్నాను ఈ డీ గ్యాంగ్కి, తక్షణం తిరుమల కొండ నుండి పారిపోండి, లేకుంటే మారిపోండి, ఏదో ఒకటి చేయండి, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతకు మారుపేరు. ఈ పవిత్రతకు భంగం వాటిల్లితే ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదు. నూతనంగా బాధ్యతలు తీసుకున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, ఇతర అధికారులు కూడా ఇదే హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ డీ గ్యాంగ్ పైన దృష్టి పెట్టండి, ఈ డీ గ్యాంగ్ ఆగడాలను అరికట్టండి. సొమ్ములు దోచుకొని పందికొక్కుల్లాగా తినడానికి అలవాటు పడిన మీరు ఇక మారాలి, లేదంటే కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఈ సందర్భంగా డీ గ్యాంగ్ సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణం మీరు పారిపోండి లేదా మారిపోండి. ఇక అవకతవకలకు, అన్యాయాలకు, దోపిడీకి తావు లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిస్తున్నా.